పరిశ్రమల వినియోగదారులకు జెడ్ సర్టిఫికేషన్ అవగాహన సదస్సు జరిగింది. ముఖ్య అతిథిగా industrial general manager B Ganapathi పాల్గొన్నారు. Zero effect, zero defect MSME లక్ష్యాలు, బ్రాంజ్, సిల్వర్, గోల్డ్ సర్టిఫికేట్ స్థాయిల వివరాలను వివరించారు. జెడ్ సర్టిఫికేషన్ ద్వారా Make in India, Lead India వంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రాయితీలు పొందవచ్చని, ప్రాజెక్ట్ ఫీజుల్లో రాయితీ సాధించవచ్చని చెప్పారు. కార్యక్రమంలో మేనేజర్ హబీబ్ బాషా, ట్రైనీ నిశాంత్ రెడ్డి, కోఆర్డినేటర్లు ప్రసాద్, బాబు, అచ్చారావు, పి నాగరాజు, పరిశ్రమల ప్రతినిధులు పాల్గొన్నారు.
మొన్నే మనం లెటర్లు పంపించాం. 20 రోజులు టైం అడిగాం. 20 రోజులు జెడ్ ప్రోగ్రామ్ కి మన గౌరవ జిఎం గారు, కాకినాడకి సంబంధించిన గణపతి గారు ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేశారండి. ఎందుకంటే వీళ్ళకి చాలా టైట్ షెడ్యూల్స్. ఈవేళ త్రీ డిఫరెంట్ లొకేషన్స్ లో వాళ్ళకి త్రీ డిఫరెంట్ సెమినార్స్, ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అయినా సరే ఇండస్ట్రీస్ ని ఎంకరేజ్ చేయాలి, మేక్ ఇన్ ఇండియా ప్రాజెక్ట్ ని ముందుకు తీసుకువెళ్ళాలి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ కూడా మేక్ ఇన్ ఇండియా ప్రోడక్ట్ ని బాగా ఎంకరేజ్ చేస్తుంది. అందులో భాగంగా మనం మ్యానుఫ్యాక్చరర్స్ ని ఎక్కువ ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి ఇంత టైట్ షెడ్యూల్లో కూడా మన జిఎం గారు ఇక్కడకు వచ్చి ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ చేశారు. ఆయనకి మా వైపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.